రాష్ట్రంలో అభివృద్ధి పనులు పట్టాలెక్కడంతో క్రమంగా నిర్మాణ రంగం పుంజుకుంటుంది. రోడ్లు, డ్రైన్లు, భవనాల పనులు పెరగటం, నిర్మాణ రంగానికి అవసరమైన పనిముట్లు, యంత్రాలు తయారు చేసే వాళ్లకు చేతి నిండా పని దొరుకుతుంది. అమరావతి నిర్మాణ పనులు త్వరలో పూర్తి స్థాయిలో ప్రారంభం కానున్న నేపథ్యంలో విజయవాడలో ముందుగానే పనిముట్లు, యంత్రాలను సిద్ధం చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కనకారావు అందిస్తారు.
కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి పనులు క్రమంగా ప్రారంభమవుతున్నాయి. దీనిలో భాగంగానే నిర్మాణ రంగం, రోడ్లు, డ్రైనేజ్ పనులు కూడా ప్రారంభమయ్యాయి. దానికి అవసరమైన పనిముట్లకి కూడా గిరాకీ పెరుగుతుంది. దీంతో తమ వ్యాపారాలు మంచిగా సాగుతున్నాయని చెప్పేసి వ్యాపారస్తులు, చిన్న చిన్న పరిశ్రమల యజమానులు కూడా చెబుతున్నారు. అంటే కార్మికులకు పని దొరకడంతో పాటు ఏవైతే ఈ ఇళ్ల నిర్మాణం కోసం కానీ, భవన నిర్మాణాల కోసం, అదేవిధంగా రోడ్లు, డ్రైన్లు వీటి నిర్మాణం కోసం అవసరమైన పనిముట్లకు కూడా గిరాకీ పెరిగింది. దీని పట్ల అయితే దీనిపైన ఆధారపడి జీవిస్తున్న కార్మికులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరిన్ని విషయాలు వారి మాటల్లోనే తెలుసుకుందాం.
కాంక్రీట్ మిక్సర్ అండి, మ్యానుఫ్యాక్చరింగ్ అండి. ఇది భవన నిర్మాణం కానీ, లేకపోతే సిమెంట్ రోడ్లు కానీ, వరల కంపెనీలకు కానీ, బ్రిక్స్ మిషన్స్ కానీ తయారు చేస్తాం. ఏదైనా తయారు చేస్తారు దీంతో. దీన్ని వాడకం ఎక్కువ ఉండిద్ది. గవర్నమెంట్ వచ్చినాక పర్వాలేదు, అలా ఓగా లేవు, స్లోగా లేవు. కొంచెం గవర్నమెంట్ ఏదన్నా మనకి సబ్సిడీస్ అలాంటివి ఇస్తే మనకి పనులు పెరగచ్చు, అవకాశం ఉంది. అమరావతిలో పనులు ఒకవేళ స్టార్ట్ అవుతాయి, రాజధాని పనులు చంద్రబాబు నాయుడు గారు బాగా చేస్తే ఒకవేళ ఫాస్ట్గా పనులు బాగా స్టార్ట్ అవుతాయి, మనకు బాగా పనులు ఉంటాయి, మేము అందరు బతుకుదాం బాగానే అనుకుంటున్నాం. గతంతో పోలిస్తే పర్లేదు, పనులు బాగానే పెరిగాయి, ఇంకా పుంజుకుంటాయి.
రాజధానిలో మరి శరవేగంగా సాగుతున్న పనుల దృష్ట్యా మరి వాళ్ళ భవన నిర్మాణ కార్మికులు కానీ, ఈ బిల్డింగ్స్ కానీ, అపార్ట్మెంట్స్, ఫ్లాట్స్ కానీ, అన్నీ అట్లాగే డ్రైనేజ్ వ్యవస్థ కానీ పనులు చేయడానికి కార్మికులు గతంలో వలసపోయారు. వాళ్ళందరూ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ వలసల నుంచి ఇళ్ళకొచ్చి వాళ్ళు మళ్ళీ యాజ్గా ఈ పనుల్లోకి దిగడం జరిగింది. మేము కాంక్రీట్ మిక్సర్లు తయారు చేస్తాం, వైబ్రో మిక్సర్లు తయారు చేస్తాం. ఎందుకంటే సిమెంట్ రాళ్ళు తయారు చేసే యూనిట్లు ఉంటాయి మా దగ్గర, కాంక్రీట్ మిక్సర్లు కంకర కలిపే యూనిట్లు ఉంటాయి, ఇవి కూడా తయారు చేస్తున్నాం. కొంచెం ఏంటంటే రేపు అంటే ఎల్లుండి అంటే 2-3 నెలల్లో ఈ టెండర్లు అవి పిలిచి పనులు ముందుకు వస్తాయని చెప్పి ఉద్దేశంతో ముందే మేము ప్రిపేర్ అయ్యి ఈ పనులు రెడీ చేసుకుంటున్నాం మిషనరీ అంతా. మరి ఈ తరుణం ఈ పరిస్థితులు ఏంటంటే మనకి ఈ పారలు కానీ, పలుగులు కానీ, సుత్తులు కానీ ఇటువంటి రకరకాల అంటే ఈ భవన నిర్మాణ కార్యక్రమం అంటే అసంఘటిత కార్మికులు అంటాము మేము. ఇక్కడ ఉండే టెక్నీషియన్స్కి మంచి వర్క్లు వస్తున్నాయి దీనివల్ల. దాన్ని బట్టి మేము అందరం సంతోషంగా ఉన్నాము. మరి తొందరగా టెండర్లు పూర్తయ్యి ఆ టెండర్లు పిలిచారు కాబట్టి అన్నీ ఓపెన్ అయితే రాజధాని పని మా స్టార్ట్ అయితే మాకు ఆటోమొబైల్ ఫీల్డ్ కూడా 10,000 వెహికల్స్ ఇక్కడికి వస్తాయి కాబట్టి మేమందరం హ్యాపీగా ఏంటంటే లోడర్లు, జోసెఫ్లు, జోజర్లు, లారీలు, పొక్కులేన్లు, టిప్పర్లు, రకరకాల వెహికల్స్, క్రైన్స్ ఇవన్నీ జరుగుతాయి. ఎర్త్ మూవర్స్, బోల్డ్ వర్క్లు జరుగుతాయి.
కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత అనేక పనులు, రాజధాని పనులు కానీ, ఇతర పనులు కానీ, రోడ్లు వేయటం కానీ అనేక పనులు పెరిగినాయి. దానికి తగినట్టుగా కార్మికులందరూ కూడా సంఘటితంగా మిల్లర్లు తయారు చేయటం కానీ, పార్లు కానీ, పలుగులు కానీ, లేకపోతే టిప్పర్లు తయారు చేసుకుంటం కానీ ఇవన్నీ చేస్తున్నారు. అంతకుముందు టిప్పర్లు తయారు చేయడం వచ్చేటప్పటికి కుంటుపడిపోయింది. అట్లానే ఈ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత బోల్డన్ని పనులు, రాజధాని పనులు కానీ, రోడ్డు పనులు కానీ ఇవన్నీ మొదలుపెట్టేటప్పటికి టిప్పర్ల బాడీలు తయారు చేయటం పెరిగింది ఇక్కడ. అట్లానే కార్మికులు కూడా సంతోషంగా ఉన్నారు. ఇదే ఊపులో గనక మన్నీ తయారయ్యేటట్టయితే ఇంకా కూటమి గవర్నమెంట్లో మేమందరం సుఖ సంతోషంతో ఉంటామని కోరుతున్నాము.
రాజధాని నిర్మాణం పుణ్యమంట మాకు మంచి పరిస్థితి బాగుంటుందని మేము ఆశిస్తున్నాము. కూటమి ప్రభుత్వం కూడా ఇమీడియట్గా వర్క్లో స్టార్ట్ చేసేస్తే మాకు మంచి భవిష్యత్తు, మంచి ఆదరణ, మీకు మంచి ట్యాక్సులు అవన్నీ మేము భర్తీ చేస్తాము. మీరు కొంచెం ఇమీడియట్గా టేక్అవుట్ చేయండి. మేము మీకు 100% మా తరపు నుంచి జెన్యున్ వర్క్స్తో మీకు సపోర్ట్ చేస్తాం. కాంట్రాక్టర్లకు కానీ అక్కడున్న కార్మికులు కానీ మా అందరూ మా దగ్గర అంతా రెడీగా ఉన్నారు. మీరు మొదలు పెట్టడమే తెరువాయి. చక్కగా మన రాజధానిని అభివృద్ధి చేసుకుందాం, మనందరం సస్యశ్యామలంగా ఉందాం.
కూటమి ప్రభుత్వం రాకతో రాష్ట్రంలో నిర్మాణ రంగం పుంజుకుంది. దీంతో నిర్మాణ రంగానికి అవసరమైన పనిముట్లు తయారు చేసే వాళ్ళకు కూడా చేతి నిండా పని లభిస్తుంది. గత 5 ఏళ్లలో వారమంతా పని లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు ఈ రంగంపైన ఆధారపడిన కార్మికులు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం రావడంతో అమరావతి పనులు పుంజుకోవడంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు పట్టాలెక్కాయి. దీంతో తమకి వారమంతా పని ఉంటుందని చెప్పేసి కార్మికులు చెబుతున్నారు. ఇది మరింత పెరిగేందుకు కూడా భవిష్యత్తులో అవకాశం ఉంటుందని చెప్పేసి ఈ నిర్మాణ రంగానికి అవసరమైన పనిముట్లు తయారు చేసే కార్మికులు అభిప్రాయపడుతున్నారు. కిరణ్ నరేష్తో కనకారావు, ETV news, Vijayawada నుంచి.